ప్రకాశం జిల్లా తూర్పునాయుడుపాలెం గ్రామంలో వృద్ధులకు పెన్షన్ను సాంఘికసంక్షేమశాఖ మాత్యులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి పంపిణీ చేశారు. వీరితో పాటు టీడీపీ నాయకులు దామచర్ల సత్య పాల్గొన్నారు.
30 రూపాయలు పెన్షన్ మొదలుపెట్టిన అన్న ఎన్టీఆర్ గారు, ఆ తర్వాత 75 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు చేసిన తర్వాత 200 ఆనాటి కాంగ్రెస్ పార్టీ చేస్తే 200 2000 తెలుగుదేశం ప్రభుత్వం పెంచింది. 2000 3000 చేస్తామని ఆపసోపాలు పడుతూ జనవరి నెల నుంచి 3000 చేసి జగన్ రెడ్డి దిగిపోయారు. మేము ఎన్నికల ప్రచారంలో 4000 పెన్షన్ పెంపుదల చేస్తామని చెప్పడం జరిగింది. చెప్పిన మాట ప్రకారం ఏప్రిల్ నుంచి ఇంకొక 1000 పెంచి అరియర్స్ కూడా వేస్తామని చెప్పడం జరిగింది. జూలై నెల 1వ తారీఖున జూన్ నెల పెన్షన్ 4000తో పాటు ఆ ముందున్నటువంటి కలిపి మొత్తం 7000 రూపాయలు ఈరోజు మేము అందజేస్తా ఉన్నాం. ఇది ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనేటువంటి ఒక నినాదంతో పేద ప్రజల భవిష్యత్తు భద్రత కల్పించాల లక్ష్యంతో ఈరోజు ముందు రావడం జరిగింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాల ఉమ్మడి మేనిఫెస్టో ప్రకారం వికలాంగులకి, వృద్ధులు, వితంతువులు ఇటువంటి 11 రకాల పెన్షన్లకి 4000 రూపాయల పెన్షన్ని, దివ్యాంగులకి 6000 రూపాయల పెన్షన్ని, 100కి 100% అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళకి 15,000 రూపాయలు నెలకి పెన్షన్ ఇస్తూ, దీర్ఘకాల వ్యాధులు ఉన్న వాళ్ళకి 10,000 రూపాయల పెన్షన్ కూడా ఈరోజు అందజేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 65 లక్షల పైచిలుకు లబ్ధిదారులకు ఈరోజు పెన్షన్లు అందజేస్తా ఉన్నాం. ఈరోజు చాలా చోట్ల గత ప్రభుత్వంలో తెలుగుదేశం వాళ్ళని చెప్పి తీసేసిన పెన్షన్లు కావచ్చు, మేము వయసు 50 సంవత్సరాలు తగ్గిస్తాం, ఇవన్నీ కూడా రాబోయే కొద్ది నెలల్లో కొత్త పెన్షన్ కూడా మంజూరు చేసే అవకాశం ఉంది.